జై Varahi Mata. Welcome to my channel. 18వ తారీఖు ఈ నెల సెప్టెంబర్ 2024న చంద్రగ్రహణము ప్లస్ pournami కూడా ఉందండి. ఈ pournami వలన, ఈ చంద్రగ్రహణం వలన ఏ రాశుల వారికి మంచి రాజయోగం కలగబోతుంది, ఏ రాశుల వారికి రకరకాల కష్టాలు ఇబ్బందులు అనేవి ఏమి కలగబోతున్నాయో మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ముందుగా అందరికీ కూడా నమస్కారము. చంద్రగ్రహణము ప్లస్ pournami ఈ రాశులకు రాజయోగము, ఈ రాశులకు కష్టాలే. భాద్రపద మాసంలోని pournami రోజున సెప్టెంబర్ 18వ తేదీన సంవత్సరంలో రెండవ చంద్రగ్రహణము ఏర్పడనుంది. ఈ చంద్రగ్రహణం కారణంగా కొన్ని రాసుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. అలాగే మరికొన్ని రాసుల వారికి గడ్డు కాలమనే చెప్పవచ్చు. జ్యోతిష్య శాస్త్రంలో చంద్రగ్రహణాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారము ఈ గ్రహణాల ప్రభావము అన్ని రాసులపై పడుతున్న ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మేషరాశి వారికి గ్రహణం వల్ల అంతగా ప్రయోజనం లేదు. కొన్ని సమస్యలు ఏర్పడతాయి. ఆర్థిక విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏ పని చేసినా కలిసి రాదు. అప్పుల సమస్యలు రెట్టింపు అవుతాయి. ముఖ్యంగా డబ్బు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. నమ్మిన వాళ్ళే మోసం చేసే అవకాశం ఉంది. మీరు ఎవరినీ నమ్మకుండా డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో పెద్దవారి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అవసరము. మీ మాటలను అదుపులో ఉంచుకోవాలి. కుటుంబంలో సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉందండి. ఇక వృషభ రాశిలో 11వ స్థానంలో చంద్రగ్రహణం ఏర్పడనుంది కాబట్టి ఈ గ్రహణం తర్వాత నుండి చంద్రుని ప్రభావంతో వృషభ రాశి వారు ఆర్థిక లాభాలను పొందుతారు. ఆకస్మిక ధన లాభాన్ని కూడా పొందుతారు. అలాగే ఉద్యోగాలు చేసేవారికి మంచి అవకాశాలు వస్తాయి. సోదరుల నుంచి ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. నిరుద్యోగులకు ఊహించని విధంగా మంచి ఆఫర్లు అనేవి పొందుతారు. రాజకీయ ప్రముఖులతో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వృత్తి ఉద్యోగాల్లో హోదా పెరిగే అవకాశము, మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇక మిథున రాశి 10వ స్థానంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. మిథున రాశి వారికి కూడా ఈ చంద్రగ్రహణము కలిసి వస్తుంది. కాబట్టి మిథున రాశి వారికి గ్రహణం తర్వాత నుండి అదృష్టకాలమే అని చెప్పుకోవచ్చండి. పరిష్కారం కాని సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం అవుతాయి. మీ సంపద విపరీతంగా పెరుగుతుంది. కెరీర్ పరంగా కూడా ఉన్నత అవకాశాలు వస్తాయి. వ్యాపారాలు చేసేవారికి మంచి లాభాలు చేకూరుతాయి. నష్టాల నుంచి బయటపడే అవకాశం కూడా ఉంది. ఆర్థిక లావాదేవీలు సత్ఫలితాలనిస్తాయి. మీ తల్లి వైపు నుంచి సంపద కలిసి వస్తుంది. సుఖ సంతోషాలకు లోటు అనేది ఉండదు. చంద్రగ్రహణం ప్రభావం వల్ల సింహరాశి వారికి మానసిక స్థితి దెబ్బతినే అవకాశాలు ఉన్నాయండి. మీపై మీకు నమ్మకం తగ్గవచ్చు. మీరు మీ ప్రస్తుత ఉద్యోగం పట్ల అసంతృప్తి చెందుతారు.
ఉద్యోగాలు మారడం గురించి ఆలోచిస్తారు. ఆదాయం తగ్గుతుంది. అనుకోని ఖర్చుల వల్ల ఆర్థిక సంక్షోభం తలెత్తవచ్చు. వ్యాపారాలు చేసేవారికి లాభాలు తగ్గుతాయి. విద్యార్థులు చదువుపై ఆసక్తి కోల్పోతారు. కుటుంబ సభ్యుల మధ్య దూరం పెరుగుతుంది. కుటుంబ కలహాలు, పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇక కర్కాటక రాశి వారికి చంద్రగ్రహణం వల్ల విశేష ప్రయోజనాలు ఉన్నాయి. కర్కాటక రాశి వారికి భాగ్యస్థానంలో రాహువు అలాగే చంద్రుడు కలవడం వల్ల విదేశీ ప్రయాణాలకు అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా పురోగతి ఉంటుంది. ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఆదాయపరంగా చూసుకుంటే ఈ గ్రహణం తర్వాత నుండి అఖండ రాజయోగం పట్టబడుతుంది. ధనలాభాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. పట్టిందల్లా బంగారం కానుంది. చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంది. మంచి ఆరోగ్యము కూడా ప్రాప్తిస్తుంది. అనారోగ్య సమస్యలు అనేవి ఉండవు. ఇక కన్యారాశి వారికి కూడా విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. డబ్బుకు సంబంధించిన విషయాల్లో విపరీతమైన ధనలాభము, ఏ పని ప్రారంభించినా ఊహించని లాభాలు వస్తాయి. డిసెంబర్ వరకు కన్యారాశి వారికి అంతులేని ఐశ్వర్యం వరిస్తుంది. అలాగే మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. రానున్న 3 నెలలు ఎంతో అదృష్టకాలం. కొత్త వ్యాపారాలు చేసేవారికి బాగా కలిసొస్తుంది. డబ్బు పరంగా స్థిరపడతారు. మొత్తంగా చూసుకుంటే రానున్న 3 నెలలు కన్యారాశి వారికి ధనయోగము వర్తిస్తుంది అని కూడా మనము చెప్పవచ్చు. చంద్రగ్రహణం కారణంగా తులారాశి వారికి అదృష్టం కలిసి రాబోతుంది. అప్పుల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయి. తులారాశి వారి ఆదాయము పెరుగుతుంది. వ్యాపారాలు చేసేవారికి లాభాలు కూడా పెరుగుతాయి. అలాగే వివాహం కాని వారికి కంపల్సరిగా వివాహము అనేది కుదురుతుంది. బంధువుల దగ్గర నుండి విభేదాలు రావచ్చు. తులారాశి వారు పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటే డబ్బు విషయంలో బాగా కలిసొస్తుంది. స్త్రీలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశిలో 5వ స్థానంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది కాబట్టి గ్రహణం తర్వాత నుండి వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. కొత్త ఇల్లు, వాహనాలు కొనుగోలు చేయడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. కెరీర్ పరంగానూ పురోగతి ఉంటుంది. విదేశాలలో చదువుకోవాలనుకునే వారికి ఇది చాలా మంచి సమయము. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంది. మంచి ఆరోగ్యము అనేది ప్రాప్తిస్తుంది. అనారోగ్య సమస్యలు ఉండవు. అవివాహితులకు వివాహం జరిగే అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారు ప్రతి మంగళవారం నాడు హనుమాన్ ఆలయాన్ని దర్శిస్తే చాలా మంచిదండి. ఇక మకర రాశి వారికి గ్రహణ సమయంలో అనేక సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. వచ్చే 2 నెలల వరకు కొంచెము కష్ట సమయంగా భావించాలి. డబ్బంతా నీళ్ళలా ఖర్చయిపోతుంది. ఎన్నో ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. మనశ్శాంతికి కరువు అవుతుంది. అనారోగ్య సమస్యలు కూడా రావచ్చు. కాబట్టి మకర రాశి వారు వచ్చే 2 నెలల వరకు జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు అదృష్టం వరించాలి అంటే ప్రతి శుక్రవారము కూడా గోమాతకు పచ్చిగడ్డిని తినిపించండి. ఈ సంవత్సరం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఇక ధనుర్రాశిలో 4వ స్థానంలో చంద్రగ్రహణము అనేది ఏర్పడుతుంది. గ్రహణం తర్వాత నుండి మీకు ఆర్థికంగా ప్రయోజనము చేకూరనుంది. డబ్బు సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. ఆకస్మిక ధనలాభము అనేది వస్తుంది. మీ పూర్వీకుల నుండి ఆస్తి ప్రయోజనాలు కూడా కలుగుతాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. దూర ప్రయాణాలు మానుకోవడం మంచిది. విదేశీ అవకాశాలు వస్తాయి. కుంభరాశిలో 2వ స్థానంలో చంద్రగ్రహణము ఏర్పడుతుంది. కుంభరాశి వారికి అనేక ప్రయోజనాలను పొందబోతున్నారు. విపరీతమైన ధనలాభాలను కూడా పొందుతారు. ఈ గ్రహణం తర్వాత నుండి డిసెంబర్ వరకు కుంభరాశి జాతకులు కొత్త ఆస్తులను అలాగే కొత్త వాహనాలను కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఏ పని చేసినా విజయం సాధిస్తారు. మీ ఆదాయం కూడా గణనీయంగా పెరుగుతుంది. కెరీర్ కూడా బాగుంటుంది. మీ ఆదాయం పెరిగి ఖర్చులు, వారసత్వపు ఆస్తి కూడా కలిసి వస్తుంది. మీనరాశి వారికి గ్రహణం తర్వాత నుండి అదృష్టం వరిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశము అనేది ఉంది. గృహయోగము కూడా వర్తిస్తుంది. మీ ఆదాయము వృద్ధి చెందుతుంది. ఆర్థిక సమస్యల నుంచి కూడా కొంచెము మీరు విముక్తిని అనేది మీకు లభిస్తుంది. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత, జై జై వారాహి మాత.